హాయ్ ఫ్రెండ్స్, ఈ సండే స్పెషల్ తలకాయ కూర చేసింది మా మమ్మీ. ఈజీగా ఎట్లా చేసుకోవాలో మేము చెప్తాము. ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీకి ఏం కావాలో చెప్తాను. కావాల్సినవి గసాలు, ఫ్రైలాగా లవంగాలు, ఇలాచి, కొంచెం చెక్క, 2-3 స్పూన్స్ ధనియాలు, అల్లం వెల్లుల్లి, 4-5 కాజు. వీటిని మిక్సీ పట్టి బౌల్లోకి తీసుకోవాలి. అదే మిక్సీలో 3-4 ఆనియన్స్ మిక్సీ వేసి పేస్ట్ అంతా పక్కన పెట్టాలి. స్టవ్ వెలిగించి కుక్కర్లో ఆయిల్ వేసి కొంచెం పసుపు వేసి క్లీన్ చేసిన పీసెస్ని వేయాలి. సాల్టు కారం వేసి మిక్స్ చేయాలి. క్యాప్ పెట్టి 10 మినిట్స్ వదిలేయాలి. నీరంతా అయిపోయాక 3 చిల్లీస్, కరివేపాకు, టొమాటోస్ వేసి మిక్స్ చేయాలి. నెక్స్ట్ మిక్సీ వేసిన పేస్ట్ని కుక్కర్లో వేయాలి. కలిపి 10 మినిట్స్ వదిలేయాలి. తర్వాత కొంచెం వాటర్ పోసి కుక్కర్ క్యాప్ పెట్టి 7 విజిల్స్ రానివ్వాలి, 6-7. తర్వాత క్యాప్ ఓపెన్ చేసిన తర్వాత సిమ్లో పెట్టి కొంచెం ధనియాల పొడి, మీకు కావాలనుకుంటే గరం మసాలా వేసుకోవచ్చు. కొత్తిమీర వేసి తీసేస్తే curry is ready. Thank you friends. సారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Bye friends, happy Sunday.